ఈ రోజు muharram లాస్ట్ రోజు. రాత్రి మొత్తం కాలిన గుండంలో పీర్లు ఎట్లా దిగుతాయో ఈ రోజు మీకు చూపిస్తా. అందుకోసం నా వర్కౌట్ జల్దీ ఫినిష్ చేసుకుని మా మకానం దగ్గరకు వచ్చేసినాను నేను. నా చిన్నప్పటి నుంచి నేను ఇక్కడికే వస్తాను చూసేకి, ఎందుకంటే మా ఇండ్లు కూడా పక్కనే ఉంది కాబట్టి. ఈ గుండం అంటాం అన్నమాట. ఈ రాత్రి మొత్తం దీన్ని కట్టెలతో కాల్చి పొద్దున్నే వీళ్ళు దిగుతారు. దీని పక్కన నిలబడతంటే మాకే చాలా హీట్ కొడుతుంది. వీళ్ళు ఎలా దిగుతారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మీరు కనుక మీ చిన్న పిల్లల్ని చూపించడానికి వెళుతున్నట్లయితే కొద్దిగా దూరంగానే నిలబడండి, ఎందుకంటే ఎవరు తొందరలో వచ్చి దొబ్బుతారో తెలియదు ఇక్కడ. ఇలాంటివి ప్రతిసారి చాలా జరుగుతూ ఉంటాయి. muharram అనేది గత 5 సంవత్సరాలుగా చూస్తున్నట్లయితే అంతరించిపోతున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే నేను లాంగ్ వీడియో దీని గురించి చేసిన, అది చూడండి, నా ఛానల్లో పెట్టిన. muharramకి ఏమంటే మేము చొంగలు చేస్తాము, దాన్ని తెలుగులో ఎప్పుడైనా తిన్నారా? తినింటే కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబర్లో ఒకరు నన్ను గుర్తుపట్టి హాయ్ అని చెప్పినారు. చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట నాకు అది. వాళ్ళు నిన్న అంత బిజీ వర్క్లో పోతూ నన్ను గుర్తుపట్టినారంటే చాలా గ్రేట్ నా కోసం అది. అనిత హాయ్ అమ్మ, నా ప్రతి ఒక్క వీడియోకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు మీరు, చాలా thanks మీకు. ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. Okay friends, bye.